నమస్తే. ఇక విలేకరులపై దాడులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మరి ప్రశ్నించాల్సినటువంటి విలేకరు ఏం చేయాలి? ప్రశ్నించాలి కదా. జరుగుతున్నటువంటి అక్రమాలను, అవినీతిని బయట పెట్టేటటువంటి బాధ్యత జర్నలిస్ట్ తీసుకుంటాడు. దానిపైనే ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. జర్నలిస్ట్ అంటేనే అక్కడ ఉన్నటువంటి విలేకరు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసేటటువంటి ప్రక్రియ చేస్తాడు. మరి ఇక సిండికేట్దారులు, దందాలు చేసేటోళ్ళు, సెటిల్మెంట్లు చేసేటోళ్ళు ప్రభుత్వ ఆస్తులను ఇష్టానుసారంగా మరి కొల్లగొట్టుకోవడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి అవినీతులు, అక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి వాటిని ప్రశ్నించి బయటికి తీసి ప్రజలకి వివరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రజల తరపున కొట్లాడుతూ ఉంటే మరి ఎందుకు దాడులు చేస్తూ ఉన్నారు? మీ ఇష్టానుసారంగా మరి దౌర్జన్యాలు చేయాలి, అక్రమాలు చేయాలి, మీరు మాత్రం కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి. అడిగితే మాత్రానికి మరి రౌడీ మూకలను వేసుకొని వచ్చి దాడులు చేసేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు స్వేచ్ఛ లేదా? 75 ఏళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా స్వేచ్ఛ లేదు. జర్నలిజం అంటే స్వేచ్ఛ. ఆయన పెన్ను పెట్టి ఒక్కసారి రాయడం మొదలుపెట్టినంటే అక్కడ జరిగే అక్రమం ఆగిపోవాలి. మరి మనం చూస్తూ ఉన్నాం, మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా సపరేట్ అయినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల భద్రాచలం టౌన్లో ప్రశ్నిస్తున్నటువంటి, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక విలేకరుపై అమానుషంగా దాడి చేసినటువంటి ఘటన మనకి కనబడుతా ఉన్నది. దళిత వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి, మరి సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులపై ఎందుకు దాడులు చేస్తా ఉన్నారు? తాను ఎంచుకున్నాడు, మరి ప్రజల కోసం పనిచేయాలని ఎంచుకొని అక్కడ భద్రాచలం టౌన్ వేదికగా జరుగుతున్నటువంటి, భద్రాచలం డివిజన్ వేదికగా జరుగుతున్నటువంటి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వేదికగా జరుగుతున్నటువంటి అక్రమాలను బయటికి తీసి చూపెడతా ఉంటే మరి దాడులు చేస్తూ ఉన్నారు. మరి దాడులు చేసిన తర్వాత ఎవరి దగ్గరికి పోవాలి? రక్షించండి ప్రభో, మాకు న్యాయం చేయండి అని చెప్పి మరి మనం ఎక్కడికి పోతాం? లోకల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు పోతే మరి అక్కడ ఏమాత్రం న్యాయం జరుగుతూ ఉన్నది? దాడులు చేసిన వాళ్ళ మీద ఏమాత్రం చర్యలు తీసుకుంటా ఉన్నారు? మరి ఏం జరిగింది?
తమ్మల రాజేష్ పై భద్రాద్రి టౌన్లో పనిచేస్తున్నటువంటి, భద్రాచలం టౌన్లో విలేకరిగా పనిచేస్తున్నటువంటి తమ్మల రాజేష్ పై దాడి చేసింది ఎవరు? ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? మరి ఇది ప్రజాస్వామ్యమేనా, లేకపోతే మనం ఏమన్నా వేరే అతి క్రూరమైనటువంటి దేశాలలో మనం బ్రతుకుతా ఉన్నామా? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఏం జరిగింది? తమ్మల రాజేష్ పై వరుసగా ఒకేసారి 3 సార్లు ఫస్ట్ దాడి జరిగినటువంటి ప్రదేశం నుంచి పోలీస్ స్టేషన్కి పోవడానికి మొత్తం 3 సార్లు అదే టైంలో ఒకేసారి దాడి చేస్తే మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఏం దాకా పోయింది ఆ కేసు? ఏం దాకా పోయింది ఆ చర్య? సీసీ ఫుటేజ్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఏం జరిగింది? మరి ఎందుకు దాడులు చేస్తా ఉన్నారు? దాడులు చేసిన వాళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు బుక్ చేస్తలేరు? ఎందుకు మరి విచారణ చేపడతలేరు? ఏం జరుగుతా ఉంది? ఏం జరుగుతా ఉంది అనేది ఒకసారి మనం చూడబోతా ఉన్నాం. మరి ఎందుకు ఎక్కువగా విలేకరులపైనే రైట్ ఇబ్బంది పెడతా ఉన్నాడు, విలేకరు అనే పేరుతోటి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతా ఉన్నానంటే రైట్ మీరు ఏదో చూపించండి, అంతేగాని పని చేసేటటువంటి మెడికల్ మాఫియా ఎక్కువ జరుగుతూ ఉన్నది అని లేవనెత్తే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో మరి ఈ మధ్యలోనే మనం చూసుకున్నట్టయితే ఒక 10 రోజుల క్రితం భద్రాద్రి అక్కడ ఒక కాలేజీలో అమ్మాయి చనిపోయింది. ఒక గిరిజన విద్యార్థి చనిపోయింది. బీఎస్సీ నర్సింగ్ చదువుకునే అమ్మాయి చనిపోయింది. మరి చనిపోయినప్పుడు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, దేనివల్ల జరిగింది, ఎవరు నిర్లక్ష్యం పాటించారు అనేటటువంటిది చూపించాల్సిన బాధ్యత అక్కడ జర్నలిస్ట్కి ఉంటుంది. మరి మీ సేవ అట, మీ సేవ అక్కడ నిర్వాహకుడు మీ సేవ రోజు అందుబాటులో ఉండట్లేదు. మధ్యాహ్నం పూటలో 2-3 గంటలు మీ సేవను బంద్ చేస్తా ఉన్నారు. ప్రధానమైనటువంటి భద్రాచలానికి అంబేద్కర్ సెంటర్, అంబేద్కర్ సెంటర్లో బంద్ చేస్తున్నారు. బంద్ చేస్తుంటే అక్కడ ఫోటో తీసి ఆయన బాధ్యత అది. ఇప్పుడు 100 మంది విలేకరులు ఉన్నారు, నీకు ఒక్కనికే వచ్చిందంటే ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, ఈయనకు అవగాహన ఉంది, ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నది, మరి చూపించే ప్రయత్నం చేసిండు. ప్రభుత్వానికి సంబంధించిందే కదా మీ సేవ అంతే. మీ సేవ దగ్గరికి పోయి అక్కడ ఉన్నటువంటి మరి లోకల్ స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారికి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకి, దానికి సంబంధిత అధికారులకి మరి చూపించే ప్రయత్నం చేసిండు. సార్ మీ సేవ ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, ఎంఆర్ఓకి దయచేసి మరి మీరు కొద్దిగా మాట్లాడండి, దీన్ని అందుబాటులోకి తీసుకురండి అని చెప్తే మరి వీటన్నిటిని కూడా ఇక మూకమ్మడిగా చేసుకొని టార్గెట్ చేసుకొని దాడి చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రధానంగా రోజు రోజుకి దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర మరి దళితులపై, దళిత విలేకరులపై కూడా ఇష్టం వచ్చినట్టు దీనికోసమేనా జర్నలిజం? జర్నలిజంలో ఉంటే కొట్టేస్తారు, చంపేస్తారా ప్రశ్నిస్తే? ఇక మనం చూసుకున్నట్టయితే ఇక కలం పైన కక్ష, కలం పైన కక్ష, ప్రజల పక్షాన ప్రశ్నిస్తే దాడులా, జర్నలిస్టులకు స్వేచ్ఛా కరువు, విలేకరిపై దాడికి పాల్పడ్డ మీ సేవా నిర్వాహకుడు పక్కా ప్లాన్తోనే దాడి చేశారంటున్నటువంటి పాత్రికేయుడు పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు. ఇక చూడండి, టీషర్ట్ మొత్తం ఆడికాడికి చినిగిపోయింది అన్నది, ఆడికాడికి మొత్తం చినిగిపోయింది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ అన్యాయాలను ప్రశ్నిస్తున్న జర్నలిస్టులపై దాడులు పెరిగిపోతా ఉన్నాయి. నిత్యం ఏదో చోట పాత్రికేయులపై దాడి చేశారంటూ వార్తలు వింటూనే ఉన్నాం. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను వెలికి తీస్తూ నిత్యం అనేక సంఘర్షణలతో నిజ నిజాలను బయటపెట్టి ఎంతో మంది బాధితులకు అండగా నిలుస్తున్న జర్నలిస్టులకు స్వేచ్ఛ హరించుకుపోతా ఉన్నది. అవినీతి అన్యాయాలను ప్రశ్నించడం జర్నలిస్టుల బాధ్యత. అటువంటి బాధ్యతలను సమర్థవంతంగా చేస్తున్న జర్నలిస్టులపై భౌతిక దాడులకు పాల్పడడం ప్రజాస్వామ్యమని కూనీ చేయడమే అవుతుంది. దేశ అత్యున్నత న్యాయస్థానం జర్నలిస్టుల విధుల నిర్వహణలో ఆటంకాలు కలిగించిన భౌతిక దాడులకు పాల్పడిన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నట్టు వారు పెడచెవిన పెడుతూనే ఉన్నట్టు కనిపిస్తా ఉంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతా ఉంది. ముఖ్యమంత్రి revanth reddy గారు మాది ప్రజా పరిపాలన, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చినాం, ప్రధానంగా జర్నలిస్టులకు స్వేచ్ఛనిస్తా ఉన్నాం. కానీ ఎక్కడ అవినీతి జరుగుతూ ఉన్నది, ఎక్కడ అక్రమం జరుగుతూ ఉన్నది, ఎక్కడ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడతా ఉన్నారు, ఎక్కడ ఇష్టానురాజ్యంగా జరుగుతూ ఉన్నది, వాటన్నిటిని మీరు బయట పెట్టండి, మీకు స్వేచ్ఛనిస్తున్నా అని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ఆయన చెప్పిన రోజు నుంచే ఎక్కువ దాడులు అయిపోతున్నట్టు కనపడతా ఉన్నది. ఆయన చెప్పిన రోజునట్టే ఎక్కువ దాడులు కనపడతా ఉన్నది. దీని మీద పూర్తి విచారణ చేయాల్సినటువంటి బాధ్యత మరి అక్కడ పోలీస్ యంత్రాంగానికి ఉన్నది. ఎవరిది తప్పు, ఏం జరిగింది, ఏంటిది అనేది ఖచ్చితంగా కూడా వాటన్నిటిని కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక కలంపై కక్ష కడతా ఉన్నారు, రోజుకి ఏదో ఒక ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. ఇగో కలంపై కక్ష కడుతున్నారు. ఒకసారి మనం చూసుకున్నట్టయితే మీ సేవా సెంటర్ని కూడా క్లియర్గా చూపిస్తున్నాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలంలో అటువంటి అమానవీయమైనటువంటి ఘటన శనివారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే భద్రాచలంలో HMTV రిపోర్టర్లుగా విధులు నిర్వహిస్తున్న తుమ్మల రాజేష్ శనివారం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో తెలంగాణ దినోత్సవం సందర్భంగా బైట్స్ తీసుకుంటుండగా ఉదయం 10:30 గంటల సమయంలో చేతన మీ సేవ నిర్వాహకుడు రంజిత్ అకారణంగా విధుల్లో ఉన్న అతనిని అడ్డగించి నానా విధాలుగా దుర్భషలాడాడు. అంతటితో ఆగకుండా రాజేష్ తీవ్రంగా గాయపడ్డాడు. ఒక దశలో తనను చంపుతానని బెదిరించడంతో భయపడిన రాజేష్ పోలీసులను రక్షణ కోరేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్తుండగా దారి మధ్యలో బాలాజీ హోటల్ దగ్గర అడ్డగించి మరలా తీవ్రంగా కొట్టడంతో రాజేష్ కు తలపైన, మొహం పైన, కంటిపైన తీవ్ర గాయాలైనాయి. ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కొట్టిర్రు, ప్రభుత్వ కార్యాలయం అది. ప్రభుత్వ కార్యాలయం దగ్గర అక్కడ నిల్చొని మరి రాష్ట్ర అవతరణ దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, చాలా గొప్పగా మనం ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. 10 అయిపోయి 11కి వచ్చింది అని ఆ బైట్స్ సంబంధించిన అక్కడ ఆయన తీసుకుంటా ఉంటే, అక్కడ ఫుటేజీలు తీసుకుంటా ఉంటే వచ్చి ఏడుందోడు ఏందని చెప్పి ప్రక్కా ప్రణాళికతో వచ్చి ఆడ దాడి చేసిర్రు. భయపడి మరి పోలీసులకు సమాచారం ఇద్దామని వెళ్తా ఉంటే ఇగో మధ్యలో బాలాజీ హోటల్ దగ్గరట. అంటే ఇక చంపేద్దామని ప్రయత్నమా మరి ఎట్లా ఏంటిది? ఇక తలపైన కంటిపైన తీవ్ర గాయాలై తనను కావాలని చంపేసేందుకు ప్రయత్నించిన మీ సేవా నిర్వాహకుడు రంజిత్, అతనికి సహకరించి ప్రోత్సహించిన మోగాపు ఆనంద్, ప్రసాద్, బంధు కిరణ్ అనే వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా రాజేష్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పాత్రికేయ వృత్తిలో ఉంటూ ప్రజా సమస్యల నిర్మూలన ధ్యేయంగా పనిచేస్తున్న జర్నలిస్టులపై దాడులు చేస్తున్న వారిపై, వారికి సహకరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు పలువురు జర్నలిస్టులు ముక్త కంఠంతో పోలీసులు వేడుకుంటా ఉన్నారు. ఈ కేసులో పోలీసులు ఎవరు ఎలా వ్యవహరిస్తారో వేచి చూద్దామని చెప్పి మనకి ఇది ఎప్పుడు 2 జూన్ సంబంధించినటువంటి మరి వార్త మనం చూస్తా ఉన్నాం. 2 జూన్ ప్రచురించింది. ఇక తర్వాత ఎన్నికల కౌంటింగ్కి 3, 4 తారీఖులలో 144 సెక్షన్, అందరు బిజీగా ఉన్నారు, ఎన్నికల విధులలో ఉన్నారు, అయిపోయింది. ఇప్పటికి కూడా ఇంకా ఎమ్మెల్సీ ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి ఎమ్మెల్సీ జరుగుతూ ఉన్నది ప్రక్రియ, అంతా బిజీగా ఉన్నారు. రైట్, మరి అయిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత అయినా కనీసం మరి ఈ కేసుని ఏం చేశారు ఏంటిది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక దళిత విలేకరి తమ్మల రాజేష్ పై ఈ దాడిని ఖండిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి పలు జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు కాక, లేకపోతే మరి అక్కడ ఉన్నటువంటి కుల సంఘాలు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా మరి చాలా మంది ఆ యొక్క దాడిని ఖండిస్తా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి దాడిని కూడా చాలా మంది ఖండిస్తా ఉన్నారు. ఒకసారి మనం బాధితులతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. బాధితులతోటి మరి తమ్మల రాజేష్ తోటి ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది, నీ మీద ఎట్లా దాడి జరిగింది, లేకపోతే నీదేమన్నా మిస్టేక్ ఉన్నదా, కావాల్సిన దానికంటే మరి నువ్వేమన్నా చేసినవా, ఏం చేసినావు అనేది ఒకసారి ఆ బాధితులతో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా మనం చేద్దాం.
హలో,
బ్రదర్ నమస్తే,
నమస్తే అండి.
నేను జర్నలిస్ట్ మాట్లాడుతున్నా, జూపల్లి కిరణ్ మాట్లాడుతున్నా.
బ్రదర్ చెప్పండి బ్రదర్.
ఇప్పుడు భద్రాచలం టౌన్ నుంచి మీ మీద దాడి జరిగిందని చెప్పేసి మాకు సోషల్ మీడియాలో, తర్వాత పలు దినపత్రికలు కూడా రాసినాయి, మేము చూస్తూ ఉన్నాం.
నమస్తే. Okay okay brother.
Right, ఇప్పుడు ఏం జరిగింది అసలు, దాడి ఏ విషయంలో జరిగింది, ఎందుకు జరిగింది, దాని మీద మీరు కేసు పెట్టినరా స్టేషన్లో, పోలీసులు ఏమంటా ఉన్నారు?
ఇది దాడి వచ్చేసి ఫస్ట్ తారీఖు ఉదయం 10:30 జరిగింది నా మీద. దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందని అంటే, నేను మెడికల్ కు సంబంధించిన ఈ కారుణ్య హత్యకు సంబంధించిన విషయంలో నేను వెలుగులోకి తీసుకొచ్చాను బ్రదర్.
కారుణ్య హత్య అంటే ఆ నర్సింగ్ విద్యార్థిని.
ఎస్, మారుతి నర్సింగ్ కళాశాలలో అనుమానాస్పదంగా ఒక దళిత బిడ్డ మృతి చెందిందని చెప్పేసి ఆ విషయాన్ని హైడ్ చేస్తా ఉంటే నేను పనిచేస్తున్న HMTV ద్వారా నేను కవరేజ్కి వెళ్ళి ఆ విషయాన్ని నేను బయటికి తీసుకురావటము, దాని ద్వారా మిగతా మీడియా ఛానల్స్ రావటము, అధికారులు రావటం, ఇదంతా జరిగింది. అది ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్ లో నేనున్న నేపథ్యంలో దీన్ని నేను బయటకు తీసుకొస్తున్నాను, మిగతా వాళ్ళు ఆగిపోయారు. ఈ రోజు ఒక విషయం జరిగినప్పుడు ఆ వార్త మనం పెట్టాలి, ఎందుకంటే ఒక జర్నలిస్ట్ ఉన్నప్పుడు మన బాధ్యత.
అవును.
ఆ రోజు మేము అదే చేశాము. నాతో పాటు ఎంతో మీడియా మిత్రులు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, అదేవిధంగా దళిత సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు పోరాటం చేశారు. ఆ విజువల్స్ అన్ని మీ దగ్గర ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. సో అది జరిగింది. అది జరిగిన తెల్లారి ఏం జరిగిందని అంటే, ఈ మీడియాకు సంబంధించిన కొంతమంది, అందరు నేను ఎప్పుడు అనను, ఏకీభవించను కూడా దానికి, కొంతమంది నన్ను ఈ మారుతి నర్సింగ్ కళాశాలకు సంబంధించిన విషయం మీద మీరు వార్తలు పెట్టొద్దు, మీ HMTV ద్వారా అవ్వచ్చు, ఇంకోటి సోషల్ మీడియా ద్వారా పెట్టొద్దు అని చెప్పేసి నన్ను అడిగారు.
అవును. ఓకే. ఓకే.
అది నేను చేయలేను, నా వేలో నేను వెళ్తున్నాను, మీకేమైనా ఇబ్బంది ఉంటే మీకు
ఇప్పుడు పెట్టొద్దు చేయొద్దు అంటానికి ఏంది, ఆడ విద్యార్థిని చనిపోయింది, మొత్తం దేశం యావత్తు చూసింది ఆ ఘటన.
ఎస్,
మరి ప్రశ్నించొద్దనంటే నువ్వు విలేకరు అయ్యండి, జర్నలిజం అయ్యండి చూపించుకుంటే ఎట్లుంటావు?
అదే కదా, అదే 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 నేను అడిగింది. ఇప్పుడు జర్నలిజంలో ఎంతమంది రిపోర్ట్లు ఉన్నా ఒక్కొక్కరికి ఒక క్లబ్బులు అనేవి ఏర్పాటు చేసుకొని ఉండి ఉంటారు. అట్లాగే నేను ఒక క్లబ్కు పరిమితమై ఉన్నాను. నేను పేర్లు చెప్పను, ఎందుకంటే ఎవరి పేర్లు చెప్పి వాళ్ళని నేను బదనాం చేయటం నాకు ఇష్టం లేదు.
ఓకే.
నేను ఒక క్లబ్కు పరిమితమై ఉన్నాను భద్రాచలంలో. ఆ క్లబ్ లో కొంతమంది పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, సెక్రటరీలు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, నన్ను అడిగారు, ఈ వార్తకు సంబంధించి మన క్లబ్ మొత్తం ఆపేసింది, మీరు దీన్ని పెట్టడం వల్ల మన క్లబ్ని ప్రశ్నించే పరిస్థితి వచ్చిందని అన్నారు. ఎవరు ప్రశ్నిస్తారు, మన ఉన్న నిజం కదా చెప్పేదని నేను ప్రశ్నించిన.
అవును.
అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ మెడికల్ మాఫియాకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఆపమన్నారు. అంటే వాళ్ళు డైరెక్ట్ గా ఏంటంటే నేను వేరే చెప్పి వాళ్ళని బదనాం చేయలేని, మీరు అర్థం చేసుకుంటారని నేను.
ఇప్పుడు బ్రదర్ ప్రధానంగా ఏంటంటే మీ సేవాకి సంబంధించినటువంటి మీ సేవ కానుంచి మీ సేవ నిర్వాహకుడు రంజిత్ అనేది మెయిన్ ఇక్కడ కనపడతా ఉన్నది.
ఎస్ ఎస్
రాసినటువంటి మాకు అందిన సమాచారం ప్రకారం కూడా మీ సేవ విషయంలోనే ఇప్పుడు ఆ మీ సేవ నిర్వాహకుడు ఎవరు, రంజిత?
ఎస్ రంజిత్, అయితే
రైట్. ఇక మీరు పిటిషన్లో ఎవరెవరి పేర్లు రాసిర్రు? మోగపు ఆనంద్ రాసిర్రా?
ఎస్
మోగపు ఆనంద్, తర్వాత ప్రసాద్, బంధు కిరణ్.
బంధు కిరణ్,
రైట్. వీళ్ళెవరు ప్రధానంగా వీళ్ళెవరు రంజిత్, అది విషయం చెప్పండి.
వీళ్ళు మాత్రమే నన్ను వార్తల్లో ఆపమని చెప్పేసి ముందు రోజు చెప్పింది. ఏది ఈ దాడికి సంబంధించి.
వీళ్ళు ఎవరి వార్త ఆపమని చెప్పిర్రు?
ఈ దాడి ఇప్పుడు ఎవరైతే మనం ముగ్గురు పేరు మనం ప్రస్తావించామో ఆ ముగ్గురు నన్ను ఈ వార్తను ఆపండి అని చెప్పి చెప్పింది వీళ్ళు ముగ్గురు ఫస్ట్.
ఏ వార్తని? బిఎస్ నర్సింగ్ విద్యార్థిని వార్తనా?
Yes, Maruti nursing సంబంధించినటువంటి ఎవరైతే దళిత విద్యార్థిని అనుమానాస్పదంగా చనిపోయిందో ఆ వార్తని మీరు ఆపండి, మన క్లబ్ ఆఫ్ చేశాము, మీరు దాన్ని కంటిన్యూ చేస్తే మన క్లబ్కి వేరే విధంగా వేరే వెళ్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు మీరు ఏమైనా కమిట్మెంట్ తీసుకుంటే మీరు ఆపుకోండి, నేను కంటిన్యూ చేస్తానని చెప్పిన ఇది జరిగిన వాస్తవం.
Right, okay.
అదే తెల్లారి నేను వెళ్ళేసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి ఎవరి మీద, ఈ ఎవరైతే ఇప్పుడు నేను పేరు ప్రస్తావించాను ఈ మొగపానంద్ మీద ఫస్ట్ తారీఖు ముందు రోజు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, నన్ను ఇట్లా ప్రెజర్ చేస్తున్నారని చెప్పేసి మొగపానంద్ మీద మెయిన్ గా ఆయన పేరు పెట్టి నేను కంప్లైంట్ చేశాను సీఏ గారికి.
ఏది దాడి జరగక ముందే?
దాడి జరగక ముందే
Very good.
నేను పెట్టాను. పెట్టిన తర్వాత సీఏ గారు ఏమన్నారంటే, సరే రాజేష్ నేను చూస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ తెల్లారి పొద్దున నాకు అంబేద్కర్ సెంటర్ భద్రాచలం నడిబొడ్డున ఉంటది, ఆ నడిబొడ్డులో మీ సేవ అనేది చేతన మీ సేవ, ఈ మీ సేవ నడపబడుతుంది.
ఓకే.
ఈ మీ సేవ నుంచి కొంతమంది తెలిసిన వాళ్ళు కస్టమర్స్ నాకు ఫోన్ చేసి మీ సేవ క్లోజ్ చేస్తున్నారు, మేము ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు. చేస్తే నేను ఇమీడియట్ గా నేను అక్కడికి వెళ్ళాను. ఎప్పటి వరకు నేనేమనుకున్నాను, సరే లంచ్ టైం ఉండొచ్చమ్మా, సరే 1 to 2 వరకు ఉంటుంది, వెయిట్ చేయండి తప్పే ఉందని చెప్పింది నేను. 2 అయినా సరే నాకు కాల్స్ వస్తా ఉంటే నేను 2:22 నేను మీ సేవ సెంటర్కి వెళ్ళాను. వెళితే అక్కడ మీ సేవ అప్పటికి క్లోజ్ అయి ఉంది. ఈ ఎవరైతే ఈ కస్టమర్స్ ప్రజలు ఉన్నారో వినియోగదారులు ఎవరైతే వాళ్ళు అక్కడే కూర్చొని ఉన్నారు, అది తీసలేదు. నేను దాన్ని యాజ్ తీసుకు ఫోటో తీసుకొని మీకు టైం స్లాట్స్ లో తీసుకొని దానిని నేను ఎవరికి పెట్టాను, నేను ఆర్డీఓ
అది ఎన్నో తారీఖు? అది ఎన్నో తారీఖు
1వ తారీఖు ముందు రోజు,
అంటే 31.
ఎస్ 31వ తారీఖు మధ్యాహ్నం 2 1వ తారీఖు
రైట్. మీ మీద దాడి జరిగింది ఎప్పుడు? రైట్. ఈ మీ సేవకు సంబంధించినటువంటి విషయాన్ని మీరు అక్కడ అధికారులకు చెప్పిర్రు.
చెప్పాను.
రైట్.
1వ తారీఖు దాడికి ముందు రోజు నేను మీ సేవ ఇట్లా క్లోజ్ చేస్తుంది, అసలు ఇలా ఉండొచ్చా, ఇట్లా ప్రజలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు, నేను ఆర్డీఓ గారికి పెట్టాను, ఆ స్క్రీన్ షాట్ మీకు పంపించమంటే పంపిస్తాను. రెండోది వచ్చేసి ఎంఆర్ఓ గారికి పెట్టాను, at the same time town CI గారికి పెట్టాను.
Okay, right.
దాంతో పాటు ఆర్ఐ అనేటువంటి బిక్లాల్ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా ఇలా ఈ టైంలో వినియోగదారులు ఇబ్బంది పెట్టుకుంటే ఇంత టైము వీళ్ళు క్లోజ్ చేయొచ్చా అని చెప్పేసి నేను అడిగాను.
సరే బ్రదర్, ఓకే, రైట్, ఓకే. తర్వాత ఇప్పుడు మరి మీ మీద దాడి జరిగింది 1వ తారీఖు పొద్దుట అంటుండ్రు, మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిర్రు.
అవును.
రైట్, ఏంటి పోలీస్ స్టేషన్ లో అక్కడ ఏం చెప్తా ఉన్నారు అధికారులు, సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఏం చెప్తా ఉన్నారు, ఇప్పటివరకు ఏమైంది?
1వ తారీఖు ఉదయం 10:30 గంటలకి నేను తెలంగాణకి సంబంధించిన ఉద్యమకారులకు సంబంధించిన బైకులు తీసుకుంటాను. నేను ఎక్కడ ఎంపీడీఓ ఆఫీసు.
ఓకే
ఓకే, దాని పక్కనే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. ఆ క్యాంప్ ఆఫీస్ నుంచి దానిలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురిని ఉద్యమకారులు తీసుకుని నేను వెళ్ళి బైకులు తీసుకుంటున్నా. దాని గోడే మధ్యలో ఉంటది, ఏముండదు.
ఓకే.
అక్కడ పీస్ఫుల్ గా ఉంటుంది. అక్కడే మేము ప్రతి ఒక్క రిపోర్ట్ అక్కడే తీసుకుంటాం. ఏమైనా బైకులు ఉంటే పీస్ఫుల్ గా ఉంటుందని. ఆ తీసుకునే క్రమంలో ఒక బైక్ తీసుకున్నాను, పుల్లారావు అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిండు. ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి. ఆయన తీసుకుని తన వర్షను గతంలో ఎట్లుంది, మీరు కోరుకున్న తెలంగాణ వచ్చిందా లేదా, ఇంకేం కోరుకుంటున్నారు తెలంగాణ వచ్చిన తర్వాత అనే దాని గురించి నేను బయట తీసుకున్నా. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక అతను ఉంటాడు, అలవాల రాజు అని చెప్పేసి ఎంఆర్పిఎస్ లో పనిచేసిండు. ఆయన కూడా ఉద్యమకారుడు. ఆయన కోసం వెయిట్ చేస్తున్నా. ఈ నేపథ్యంలో నేను వెళ్ళి పావు గంట అయిన తర్వాత ఈ రంజిత్ అనేట ఆయన అప్పటికప్పుడు అక్కడికి రావటం, ఇంటెన్షన్ గా ఎటువంటి మాట లేకుండా ముచ్చట లేకుండా డైరెక్ట్ ఒక రాయితో వచ్చేసి నన్ను బండి దిగి డైరెక్ట్ నన్ను అటాక్ చేశాడు.
ఓకే.
ఎందుకు అటాక్ చేస్తున్నావు బ్రదర్, ఎందుకంటే నువ్వు నా మీ సేవని క్లోజ్ చేయడం కోసం నువ్వు ఆర్టీఓ కంప్లైంట్ పెడతావా, నీకెంత దమ్ముందిరా, ఇప్పుడు పెట్టరా, ఇప్పుడు కొడతానుగా, ఇప్పుడు చంపుతా నిన్ను, నిన్ను ఎవడొచ్చి ఒకటి నువ్వు ఎన్ని కంప్లైంట్ పెడతావు పెట్టు, ఇప్పుడు కొట్టినా ఒకటే కేసు, రెండోసారి పెట్టినా ఒకటే కేసు, మూడో కేసు పెట్టినా ఒకటే, నేను కొడతానే ఉంటాను, నిన్ను నీకు ఎవడొచ్చి కాపాడతాడు అని చెప్పేసి కొట్టాడు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాను నేను. ముందుకు వెళ్ళిన తర్వాత దాంట్లో ఎంపీ ఆఫీస్ సంబంధించి మెయిన్ గేట్ ఉంటుంది, అక్కడ కూడా నన్ను బండి వేసుకుని వచ్చేసి ఫుటేజ్ లో ఉంటది. దాని తర్వాత అక్కడ నుంచి నేను పిఎస్ లో కేసు పెట్టడం కోసం అక్కడ నుంచి నేను పిఎస్ కు బయలుదేరా, బండి వేసుకుని, నా బండి వేసుకుని బండి పడేస్తుంటే లేపుకొని నేను వెళ్ళా. వెళ్తా ఉంటే మళ్ళీ తను రిటర్న్ వచ్చేసి మెయిన్ రోడ్ లో, అది కూడా భద్రాచలం బ్రిడ్జి సెంటర్ లో సాయి బాలాజీ మానస హోటల్ అని ఫేమస్. ఆ హోటల్ ముందు తను రివర్స్ లో వచ్చేసి నన్ను నాకు మళ్ళీ నా బండిని ఎగిరి తన్ని నన్ను కొట్టి అక్కడ నుంచి నన్ను లాగి అక్కడ ఉన్నటువంటి గ్రిల్స్ ఏదైతే మనకి ఆ రోడ్డుకి మధ్యలో ఉంటాయో వాటి మీద కొట్టి నన్ను నానా రకాల దుర్భాషలు రక్తం కారేటట్టు కొట్టి నన్ను చంపేసే పరిస్థితి చేసిండు. చేసిన తర్వాత అక్కడి నుంచి నేను తప్పించుకొని సాయి బాలాజీలో కూర్చొని 100 ఫస్ట్ ఫోన్ చేశాను నేను. 100 ఫోన్ చేసి అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ తర్వాత కానిస్టేబుల్స్ వచ్చి మీరు వెళ్ళి ముందు మెడికల్ ట్రీట్మెంట్ తీసుకొని మొత్తం మేము తీసుకొని మేము సీఏ గారికి ఎస్పీ గారికి పెడతామని చెప్తే నేను ట్రీట్మెంట్ తీసుకుని దానికి సంబంధించి మెడికల్ కి సంబంధించి చేసుకుని అదే రోజు నేను పోలీస్ స్టేషన్ లో 11:30 గంటలకి నేను పిఎస్ లో నేను కేసు పెట్టాను. 11:30 అప్రాక్సిమేట్లీ 12 గంటలు పెట్టిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం రమ్మన్నారు, నెక్స్ట్ డే రమ్మన్నారు, ఆ నెక్స్ట్ డే రమ్మన్నారు.
ఓకే.
ఎక్కడ ఎవరు రెస్పాండ్ అయ్యలేదు. నేను పోతే సీఏ గారు నేను ఎస్పీ ఆఫీస్ లో ఉన్నానంటాడు, ఇంకొకళ్ళు మాకు సంబంధం లేదని ఇంకొక ఎస్ఐకి ఎవరికే అప్పచెప్పారు విజయలక్ష్మి మేడం అని చెప్పేసి. ఆవిడ 2 రోజులు సెలవు తీసుకున్నానంటారు. అలా మొత్తం కాలయాపన చేసేసి ఈ రోజు వరకు తీసుకొచ్చారు. ఈ రోజు ఏంటి పరిస్థితి అని నేను చెప్పేసినట్టే ఇద్దరు కొట్టుకున్న కేసు పెట్టాము, అని వాళ్ళు చెప్తున్నారు. కేసు నెంబర్ ఎంత అని చెప్పేసి ఇప్పుడు నేను ప్రశ్నిస్తే 126/something 24 అని చెప్పేసి చెప్తున్నారు. 164/164/2024 అని చెప్తున్నారు. దాంట్లో ఏముందని చెప్పేసి నేను తీస్తే ఇద్దరు కొట్టుకున్నారంట. నన్ను కొట్టిందానికి ఒక్క ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర లేదు. మరి I mean నేను కొట్టింది ఒక్క ఎవిడెన్స్ లేదు. నన్ను కొట్టారని నేను పిఎస్ పోయినా రక్త మడుగులతో నేను ఫోటోలు తీసి ఆ రోజు ఇచ్చాను. నేను ఇప్పటికి నా దగ్గర ఫుటేజ్ ఉంది. దీని మీద దళిత సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, అందరూ కలిసి దీని మీద చర్య తీసుకోవాలి. ఒక HMTV reporter తన విధుల్లో ఉన్నప్పుడు ఒక ఏదైతే మీ సేవ నిర్వాహకుడు ఉన్నాడో ఆయన మీ సేవాని క్లోజ్ చేస్తుందని చెప్పి ఆర్టీఓకి కంప్లైంట్ పెట్టాను, దానికి దాడి చేయటం అనేది అని చెప్పి ప్రతి ఒక్కరు ఖండిస్తే ఈ రోజున పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉందని అంటే ఇద్దరు కొట్టుకున్నారని చెప్పి కేసు పెట్టడం ఇప్పటికి మాకు నమ్మశక్యం కావట్లేదు. ఇది మా పరిస్థితి.
రైట్, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు అక్కడ లోకల్లో ఉన్న సాక్ష్యాలు కానీ లేకపోతే సీసీ ఫుటేజీలు కానీ ఏమి కూడా మరి పోలీసు వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేసిరా?
పోలీసు వాళ్ళు అదే రోజు కలెక్ట్ చేసుకున్నారు, తెల్లారి పొద్దున కలెక్ట్ చేసుకున్నారు అని చెప్పేసి నాకే సీఏ గారు ఫోన్ చేసి చెప్పారు డైరెక్ట్ గా. రాజేష్ నీ మీద కొట్టిన దాడి నిజమే, నీ మీద ఇంటెన్షన్ కొట్టింది నిజమే అని చెప్పేసి సీఏ గారు చెప్పారు. నేను కేసు ఫైల్ చేస్తానని చెప్పారు. మరి ఈ 3-4 రోజుల్లో ఏం జరిగిందో తెలియదు. ఆ తర్వాత కట్ చేసి ఇద్దరి మీద ఒకటే కేసు ఫైల్ అయిందని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు.
సరే బ్రదర్, ఓకే.
సరే.
సరే, ఓకే ఓకే. ఒకసారి మనం ఇక సిఐ గారితో ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ ఘటన గురించి. మరి బాధితుడు ఇలా చెప్పిండు, మరి సిఐ గారు ఏం చెప్తాడు, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం చేస్తా ఉన్నారు అనేది ఒకసారి సిఐ గారికి అడిగే ప్రయత్నం చేద్దాం. రింగ్ అవుతున్నది. హలో హలో
నమస్తే అండి. హలో, నమస్తే అండి.
సార్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ సార్.
Good afternoon.
నేను జర్నలిస్ట్ జూపల్లి కిరణ్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి చెప్పండి సార్.
సార్ లైవ్లో ఉన్నాం, మనం లైవ్ కాల్లో ఉన్నాం
నేను ట్రైనింగ్లో ఉన్నాను, ట్రైనింగ్ క్లాస్లో ఉన్నాను నేను.
సార్. సార్ ఓకే సార్, చేయండి.
కొద్దిగా తర్వాత చేస్తానా?
ఆ తుమ్మల రాజేష్ మీద దాడి జరిగింది ఒకటి విలేకరు మీద, దానికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడదామని చేసాం.
ఓకే ఓకే,
మరి మీరు ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి రైట్ సార్, మాకు తర్వాత మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి.
మంచిది, ఓకే.
రైట్ అండి, ఓకే రైట్. ఇక సిఐ గారు బిజీగా ఉన్నా, నేను ట్రైనింగ్లో ఉన్నా అని చెప్పేసి అంటా ఉన్నాడు. మరి మాట్లాడదాం ఖచ్చితంగా కూడా, ఆయన మాట్లాడినటువంటి ఏం మాట్లాడిండు ఏంటిది అనేది కూడా మనం ఖచ్చితంగా కూడా మరి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా కానీ చాలా తప్పది, ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు, 3 సార్లు కావాలని చెప్పి వచ్చి నేను అక్కడ బయట తీసుకుంటా ఉంటే రాయి తీసుకొని దాడి చేస్తే ఏడున్నాం, పాకిస్తాన్లో ఉన్నాం, పాకిస్తాన్లో లేవు కదా, లేకపోతే ఇంకేదైనా ఉగ్రవాదులు బతికే దేశంలో ఉన్నామా? సాక్షాత్తు భద్రాద్రి రాముడు కొలువు తీరినటువంటి భద్రాచలం టౌన్లో ఇగో ఇది జరుగుతూ ఉన్నది. మరి జరుగుతూ ఉంటే ఏం చేస్తా ఉన్నారు? ఇద్దరు కొట్టుకున్నట్టయితే ఏం సాక్ష్యాలు ఉన్నాయి, ఏం ఆధారాలు ఉన్నాయి, ఎవరిచ్చిర్రు?
లేదా మరి ఒకటి మీద కేవలం ఒకరిని చేసి దాడి చేస్తే దానికి సంబంధించినటువంటి ప్రాంతాల దగ్గర ఎక్కడెక్కడ ఏ ఆధారాలు ఉన్నాయి, ఏ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ఎవరికి ఎక్కడ దెబ్బలు తగిలినాయి, ఎవరికి దెబ్బలు తగిలినాయి, ఎక్కడ దాడి జరిగింది, ఏ ప్లేస్లో జరిగింది అనేటువంటి ఆధారాలు కూడా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా బతకాల్సినటువంటి భారతదేశంలో మరి స్వేచ్ఛ లేదా అనేటటువంటిది ప్రశ్నలు వెల్లువెత్తుతా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు కావచ్చు కాక, లేకపోతే గిరిజన సంఘాలు కావచ్చు కాక, లేకపోతే జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు కాక, అన్నీ కూడా మరి అక్కడ వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. జరిగినటువంటి విలేకరు దాడిపై మద్దతు జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా మరి అతనికి న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా మన ఛానల్ ఈ వేదిక ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటుంది. ఇగో దయచేసి దాడులు ఆపాలి, జర్నలిస్టుల పైన విలేకరుల పైన బాజాప్తా దాడులు ఆపాలి. లేకపోతే మాత్రానికి నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇగో ఎవరిది తప్పు ఎవరిది ఏంది అనేది కథ ఖచ్చితంగా కూడా మరి అక్కడ తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి జరిగినటువంటి భద్రాచలం ఘటన, భద్రాచలంలో జరిగినటువంటి విలేకరు దాడిపై మాత్రానికి ఖచ్చితంగా మేము కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తనకు న్యాయం జరిగేంత వరకు కూడా మన వేదిక ఖచ్చితంగా మరి పోరాడుతుందని కూడా నేను ఈ వేదికగా తెలియజేస్తా ఉన్నా.